హాయ్ అండి, రెండు బెల్లపు కుందులు అనమాట. కలిపేసి చితక్కొట్టేసి బూరెలాగా వేయాలి. మాకు కార్తీక మాసంలో బియ్య పిండితో బూరెలు వేస్తాము, పొడి పిండితోటే. కానీ అవి క్రిస్పీగా ఉంటాయి, వేసినప్పుడు మెత్తగా ఉంటాయి, తెల్లారికి క్రిస్పీగా గట్టిగా అవుతాయి. కానీ అదొక టేస్ట్తో ఉంటాయి అన్నమాట. ఇప్పుడు పిల్లలు అలా అడిగారని నేను తీసుకున్నాను అనమాట. చూడండి, దీన్ని ఇప్పుడు మెత్తగా కొట్టుకుందాం. ఇలా చితక్కొట్టిన బెల్లంలో ఒక చిన్న గ్లాసులో వాటర్ పోసుకొని కరగనిద్దాం అనమాట. కొంచెం వేడి చేస్తే కరిగిపోతుంది. కరిగిపోయినాక ఫిల్టర్ చేసుకోవాలి. చూసారా, బెల్లం చక్కగా కరిగిపోయింది. దీన్ని వడపెట్టేసుకో వడపోసేసుకొని కొంచెం వేడి చేసుకోవాలి. పాకం రానవసరం లేదు. ఇలా మరిగేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. రెండు యాలక్కాయలు ఇలా కొట్టుకొని, నేనైతే మరీ పొడిగా వేయనండి, ఇలా కొట్టేసుకొని వేసుకొని ఎంత పిండి పడుతుందో అంత బియ్య పిండి వేసుకొని కలుపుకోవాలన్నమాట. వాటర్ ఎక్కువ పోయలేదు కాబట్టి మనకేమీ స్వీట్ ఏమీ తగ్గదన్నమాట. వాటర్ ఎక్కువ పోస్తే స్వీట్ తగ్గుతుంది. పైగా ఇది దగ్గర దగ్గర ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం అనమాట. చూసారు కదా, ఇలా కలుపుకొని కొంచెం చల్లారే వరకు ఉంచుకోవాలి. ఈలోపు దీనిలో రెండు స్పూన్లు కానీ మూడు స్పూన్లు కానీ నెయ్యి వేసుకుంటే చక్కగా చేతికి అంటుకోకుండా వస్తుంది అనమాట. చూడండి, నేనైతే మూడు స్పూన్లు వేసాను. చూసారా, పిండి ఇలా అయింది కదా. దీనిలో నువ్వులు కాకుండా గసగసాలు వేసుకుందాం ఒక స్పూను. నేనైతే కొంచెం ఎక్కువ వేస్తున్నాను, బాగుంటుంది అనమాట టేస్ట్. మీరు కూడా వేసుకోండి. వేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చెప్పండి, కామెంట్ చేయండి. చూడండి, డీప్ ఫ్రైకి నూనె పెట్టుకుని కొంచెం ప్లాస్టిక్ కవర్కి ఇలా నెయ్యి రాసేసుకొని చిన్న ముద్ద తీసుకుని ఇలా కొంచెం మందంగానే పిండి బాగా చల్లారనివ్వాలి. చల్లారనిచ్చాక ఇలా ఉండ చేసుకోవాలన్నమాట. మా సైడు ఆంజనేయ స్వామికి అప్పాలు కూడా ఇలాగే చేస్తామండి. చూడండి, ఇలా అయ్యాక ఇరగకుండా మెల్లగా తిప్పుకోవాలి, తక్కువ తక్కువ వేసుకోవాలి. చూడండి, ఆంజనేయ స్వామి అప్పాలు ఇలాగే చేస్తారు. ఇలా చేయడమే. పిండి వేడిగా ఉండకూడదండి. పిండి బెల్లం నీళ్ళు వేడిగా ఉన్నప్పుడు కలుపుతాం కదా, అప్పుడు వేడిగా ఉండకూడదు అనమాట. చల్లగా అయిపోవాలి పిండి. నూనె వేడిగా ఉండాలి, మనం వేసే నూనె. చూడండి, చక్కగా ఇలా వేగితే చాలా ఇష్టంగా తింటారు ఎవరైనా. మా కార్తీక నోములప్పుడే వేస్తాము. అయితే మా పిల్లలు గొడవ పెట్టారనమాట, అప్పుడే వేస్తారు మళ్ళీ వేయరు అని. అందుకని చెప్పేసి వీడియో కూడా చేద్దామని పెట్టాను. చాలామంది చెప్పారు కొబ్బరి కూడా వేయొచ్చు కదండి అని ఇంతకు ముందు వీడియోలో. కానీ కొబ్బరి వేయకూడదండి. మాకు కార్తీక నోములప్పుడు మేము ఎలా చేసుకుంటామో కొబ్బరి లేకోకుండా అలాగే చేస్తాము. కానీ ఇందులో నేను ఓన్లీ టేస్ట్ కోసం అని చెప్పేసి గసగసాలు వేసాను. చూడండి, ఇలా ఇరిగిపోతాయి అన్నమాట. జాగ్రత్తగా చేసుకోవాలి. టేస్ట్ అయితే అరిసెల టేస్టు, బూరెల టేస్టు, అప్పాల టేస్టు అన్నీ కలిసి ఉంటాయండి ఇందులో. మీకు ఏ టేస్ట్ కావాలంటే ఆ టేస్ట్ వస్తుంది. చూడండి, చూసారా, చక్కగా బూరెల్లాగా వేడిగా ఉన్నప్పుడు చక్కగా మెత్తగా ఉంటాయి. కొంచెం చల్లగా అయిపోతే కొంచెం క్రిస్పీగా ఉంటాయి. మీరు కూడా చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ముఖ్యంగా మాకు ఇవి కార్తీక పో కార్తీక మాసంలో కార్తీక నోములు ఉన్నప్పుడు మా అత్తగారు ఇవి చేసేవాళ్ళు అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.